హ్మ్. హ్మ్.
బైడెన్ వచ్చిన తర్వాత పాకిస్తాన్తో కొంత మళ్ళీ ప్రోత్సాహం కల్పించాడు, అంటే ట్రై చేశాడు.
హ్మ్.
కానీ ఆఫ్ఘనిస్తాన్ నుంచి తాలిబాన్లని అర్జెంటుగా అక్కడ చేసిన తప్పు ఏంటంటే పాకిస్తాన్లో బేస్ అని కాకుండా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న బేస్ని తీసేశాడు అతను.
హ్మ్. హ్మ్.
అతను తెలివైనోడు అయ్యి ఉంటే కనుక బైడెను పాకిస్తాన్తో మాట్లాడుకుని ఆయుధాలని పాకిస్తాన్కి ట్రాన్స్ఫర్ చేసుకుని అప్పుడు ప్రకటించాలి.
హ్మ్.
కానీ విత్డ్రాయల్ ప్రకటించగానే తాలిబాన్లు వచ్చేసి అమెరికా వాడి ఆయుధాలన్నీ లాక్కున్నారు.
హ్మ్. హ్మ్.
లాక్కునేసి వీళ్ళని అమెరికా వాళ్ళని ఎదవల్లి చేశారు.
హ్మ్.
అమెరికాకి ఇక్కడ అసలు ఇంకో బేస్ కుదరలా. ఇప్పుడు అమెరికా ఒక బేస్ కావాలని కోరుకుంటోంది, పాకిస్తాన్ ఆ బేస్ ఇవ్వడానికి సిద్ధపడుతోంది.
అది. హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
అమెరికాకి ఇక్కడ రెండు ప్రయోజనాలు. ఒకటి, చైనాకి చెక్ పెట్టేందుకు ఇక్కడే బేస్ ఉండటం.
హ్మ్. హ్మ్.
రెండవ ప్రయోజనం ఏంటంటే ఈ ప్రాంతంలో చైనా బిజినెస్ అంతా ఇప్పుడు ఆ సిల్క్ రోడ్డు, ఆ సిపెక్కు ఇవన్నీ అందులో నుంచి వెళ్తున్నాయి, పాకిస్తాన్లో నుంచి, పిఓజేకేలో నుంచి, పాకిస్తాన్లో నుంచి వెళ్తున్నాయి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ చైనాది ఆపేయచ్చు వాణిజ్యపరంగా, చైనా సెకండ్ ఫేజ్ ఆఫ్ డెవలప్మెంట్ని ఆపేయచ్చు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ని ప్రోత్సహించాలనుకుంటున్నాడు.
హుహు.
అందుకోసం ఇక్కడ రంగంలోకి దిగాడు ట్రంప్.
హ్మ్.
వాళ్ళ మేబీ వాళ్ళ ఆర్థిక యుద్ధ వ్యూహాల్లో భాగమై ఉండొచ్చు, ఇది వాళ్ళ ఇది డిఫెన్స్ వ్యూహంలో భాగమై ఉండొచ్చు.
హ్మ్.
అందుకోసం దాన్ని కాపాడుకునే ప్రయత్నం ఇక్కడ వాడాడనమాట.
హ్మ్. సరే, ఒకటి ఈ ఆపరేషన్ సింధూర్ పేరుతో ఒక రకంగా మొన్న కూడా రష్యా ఉక్రెయిన్ దగ్గర వార్ జరిగినప్పుడు అప్పుడే ఈ డ్రోన్ల ద్వారా యుద్ధం అనేది మొదలైపోయింది. కానీ ఈసారి అంటే ఒక రకంగా భారత్ సక్సెస్ అవడం, పాక్ బెదిరిపోవడం, ఓకే మధ్యలో అమెరికా వచ్చింది, ఇదంతా ఆయుధాల విషయంలో చూసుకుంటే చైనా నమ్ముకొని పాకిస్తాన్ బొక్కబోర్లా పడిందా? మనం మాత్రం ఎక్కువ ఈ D4 విధానంలో అన్ని ఇక్కడ తయారైనవి అని అంట కదా, ఈ రాడార్లు ఇవన్నీ కూడా బెంగళూరు, హైదరాబాదు, అలాగే బందరు, అంటే ఇవన్నీ కలిపి తయారు చేసి ఆ D4 అనే దాంతో పాక్ని బెదిరించడమే కాదు మొత్తం ప్రపంచానికే ఒక సంకేతం ఏమన్నా ఇచ్చామా? మనం మన సత్తా ఏంటో చూపించామా?
అంటే ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే,